యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు అందరితో కలిశాడు, పాపులతో కలిశాడు, శాస్త్రుల పరిసయ్యులతో కలిశారు, అధికారులతో కలిశారు, కుష్ఠరోగులతో కలిశారు, రోగము ఉన్న వారితో కలిశారు, అందరితో కలిశాడు. చివరికి తన స్వరూపాన్ని కోల్పోయాడు, కానీ తన గుణాన్ని మాత్రము దేవుడు అందరికీ పంచి ఇచ్చాడు. ఈ ఉప్పు ఆ పదార్థాలలో చేరి ఇచ్చిన రీతిగా ఇలాగా భిన్న ఆలోచనలు, తత్వాలు, కోపాలు, ఆవేశాలు ఉన్న మనుషులలో నీవు కలిసి ఉప్పులాగా నీ గుణాలను వారికి పంచి వారిని కూడా ఒక మధురమైన వారిగా దేవుని వద్దకు నీవు చేర్చాలి. ఇదే ఉప్పు గుణం. తాను కోల్పోతుంది స్వరూపాన్ని, అనేక వాటికి రుచినిచ్చి వాటిని గొప్పగా చెప్పుకునే రీతిగా ఉంటుంది. అన్నిటిలో ఉప్పు సరిపోయిందా అంటారు. అనగా ఉప్పు తక్కువైనా కష్టమే, ఎక్కువైనా కష్టమే. లోకానికి ఉప్పుగా ఉంటాము. అదే దేవుడు పలుకుతున్నాడు. అది నిస్సారమైతే, అనగా పనికి రాకుండా అది అలాగనే మూలన పడిపోతే, లేకుంటే దాన్ని వాడకుండా ఉంటే దేనికి పనికి రాకుండా పారవేయబడి త్రొక్కబడిన రీతిగా మనము కూడా దేవుడు మనకిచ్చినటువంటి ఉప్పు లాంటి సారములు కలిగినటువంటి మనము మనకు దేవుడిచ్చిన ఆశీర్వాదాలు కానీ దీవెనలు కానీ అనేకమైన వాటిని ఉపయోగించుకోకుండా అలాగనే మూలన పెడితే అది దేనికి పనికి రాకుండా చివరికి మనము కూడా దేవునికి ఉపయోగపడకుండా వ్యర్థమైపోతాము అన్నది దేవుని వాక్యము మనకు తెలియపరిచే సత్యము.